మానవుడు ఎందుకు అనారోగ్యాలు బాధపడుతున్నాడంటే, వ్యాధులు బాధపడుతున్నాడంటే ఎక్కువ చేస్తున్నాడు, ఎక్కువ తింటున్నాడు, ఎక్కువ నిద్రపోతున్నాడు, ఎక్కువ పని చేస్తున్నాడు, విశ్రాంతి తీసుకోవటం లేదు, ఎక్కువ తిరుగుతున్నాడు. తపస్సు అంటే తీవ్రమైన ధ్యానం కూడా తపస్సు అనబడుతుంది. రెండునే తపస్సు యొక్క అర్థాలు. ఒకటేమో భౌతిక అవసరాలను తగ్గించుకోవడము, రెండేమో ధ్యానాన్ని హెచ్చించడము. హిమాలయాల్లో వెళ్ళి తపస్సు చేశారంటారు, అంటే వాడు అక్కడ ధ్యానం పోయి హెచ్చించాడు దాన్ని. ఇక్కడంటే భౌతిక అవసరాలు ఎక్కువ ఉంటాయని చెప్పి అక్కడ పోయాడు వాడు. అక్కడ ధ్యానం ఎక్కువ చేశాడు, తపస్సు చేశాడు, తపోధనులు అయ్యారు. తపః స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానేన క్రియాయోగ. ఏమిటయ్యా క్రియాయోగం అంటే? క్రియ అంటే చేయవడం. ఏం చేయాలంటే మూడు చేయాలని చెప్పాడు. తపస్సు, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము. తపః స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానం. ఈశ్వర ప్రణిధానం అంటే అందరినీ ఈశ్వరుడుగా చూడడం. అంతా భగవంతమే కదా. సర్వం ఖల్విదం బ్రహ్మ. ప్రతి దోమ, ప్రతి ఎలుక, ప్రతి పాము, ప్రతి మనిషి, ప్రతి చెట్టు, ప్రతి పుట్ట, ప్రతి రాయి అంతా దైవమే. అన్నిటినీ దైవంగా చూడడమే ఈశ్వర ప్రణిధానము. ఎక్కడైనా దైవమే, ఉన్నదంతా దైవమే. అన్నిటినీ దైవంగా చూడడమే ఈశ్వర ప్రణిధానము. అది అభ్యాసం చేయాలి. అది లక్ష్యంగా పెట్టుకుని, ఈశ్వర ప్రణిధానం లక్ష్యంగా పెట్టుకుని దాన్ని అభ్యాసం చేయాలి. స్వాధ్యాయము, పుస్తకాలు చదవాలి, ఆ లక్ష్యంగా పెట్టుకుని దాన్ని అభ్యాసం చేయాలి. తపస్సు, భౌతిక అవసరం తగ్గించుకుంటూ ధ్యానం యొక్క అవసరం ఎక్కువ చేస్తుంటే అది తపస్సు అనబడుతుంది. My dear friends, my dear masters, my dear gods, ఈ స్టేట్మెంట్ని ఎప్పుడు గుర్తుంచుకోండి. తపః స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానేన క్రియాయోగ. యోగం అంటే చేయవలసింది. క్రియాయోగం అంటే ఏమిటి చేయాలంటే మూడు ఉన్నాయి క్రియలు చేయవలసినవి. ఒకటేమో తపస్సు అనే క్రియ, రెండోదేమో స్వాధ్యాయం అనే క్రియ, ఇంకోటేమో ఈశ్వర ప్రణిధానం అనే క్రియ.